సినిమా ఎలా ఉందన్న?
సినిమా అయితే చెప్తున్నా, రికార్డులు బద్దలైతాయి పక్కా.
హీరో యాక్టింగ్ అని డైలాగ్ అని
ఏమన్నా హీరో గురించి చెప్ప అవసరం లే అన్న, తగ్గేదిలే అంతే.
తగ్గేదే అంటారా?
అస్సలు తగ్గేదిలే.
సినిమా ఎలా ఉంది?
Cinema okay, fightings full. Allu Arjun one man show అన్న, ఇరవై తీసిండు movie. Cinema super hit, blockbuster. Pushpa 3 గురించి వెయిటింగ్. ర్యాంపేజ్, అమ్మోరు తాండవం బాగుంది.
అమ్మోరు తాండవం అంతా బాగానే కదా
సాంగ్స్ ఆల్ హిట్, శ్రీవల్లి యాక్టింగ్ బాగుంది, మస్తు ఉందన్న.
మూవీలో? డైలాగ్
డైలాగ్స్ బాగున్నాయి, తగ్గేదే. పుష్ప 3 గురించి వెయిటింగ్ అన్న. అల్లు అర్జున్ ఇన్ని రోజులు వెయిటింగ్ చేసి వెయిట్ చేసి మంచి boost. Allu Arjun full meals movie, తగ్గేదేలే.
అస్సలు తగ్గేది.
హిట్ అన్న, blockbuster movie.
Okay okay okay
బాగుందన్న పుష్పరాజ్, మస్తు నచ్చింది.
నచ్చిందా సినిమా?
పుష్ప 3 కోసం వెయిట్ చేస్తున్నా.
పుష్ప 3 కోసం వెయిటింగ్.
అస్సలు తగ్గేదే.
డైలాగ్స్ ఎలా ఉన్నాయన్న?
డైలాగ్స్, సాంగ్స్ అన్ని బాగున్నాయి,
అన్ని బాగున్నాయా? హీరో రోలింగ్ యాక్టింగ్ ఇట్లా అన్ని
బాగానే ఉన్నాయి అన్న. యాక్టింగ్ ఇంకా జబర్దస్త్ మస్తు ఉంది, బాగుంది.
జబర్దస్తా? బ్రాండా పుష్ప?
బ్రాండ్
పుష్ప అంటే బ్రాండా? ఓకే, ఎక్స్పెక్టేషన్ మించి ఉందా?
ఎక్స్పెక్టేషన్ మించింది, అసలు ఎక్స్పెక్ట్ చేయరు.
Okay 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 okay.
Smuggling scene మొత్తం ఎక్స్పెక్ట్ చేయరు అసలు, ఇలా స్మగ్లింగ్ చేస్తారని. మొత్తం వేరే అసలు.
Dialogue songs ఇట్లా అన్ని
సూపర్, సాంగ్స్ ప్లేస్మెంట్ మొత్తం సూపర్, స్క్రీన్ ప్లే మొత్తం సూపర్, డైలాగ్స్ మొత్తం వేరే లెవెల్ డైలాగ్స్ మొత్తం.
Hero rolling, hero acting,
ఇది మొత్తం తాండవం చేసిండు మొత్తం.
తాండవ చేసిండా?
జాతర సాంగ్ మొత్తం వేరే మెంటల్ ఉంటుంది అసలు. స్మగ్లింగ్ మొత్తం మెంటల్ ఉంటుంది, స్మగ్లింగ్ సీన్ మొత్తం పందర్శి మొత్తం పూరా మాస్.
ఈ సినిమా టికెట్ రేటింగ్ గురించి ఏమన్నా?
టికెట్ రేట్సా? టికెట్ రేట్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి ముందర కన్నా, ఎక్కువ ఎక్కువ అనిపిస్తున్నాయి. అంటే ముందు వచ్చిన సినిమాల కన్నా చాలా ఎక్కువ ఉన్నాయి. చూద్దాం, ఎక్కువ తక్కువ ఉన్నా కలెక్షన్స్ మాత్రం వేరే లెవెల్.
ఓకే,
1000 కోట్లు తగ్గే అసలు.
ఎలా ఉందన్న మూవీ?
బ్లాక్ బస్టర్ సినిమా, blockbuster super hit.
నడుస్తా Dialogue songs ఇట్లా ఆ టికెట్ రేటింగ్ గురించి ఏమైనా?
అన్ని సూపర్ సూపర్. రేటింగ్ ఎంతైనా పెట్టచ్చు, రేట్ ఎంతైనా పెట్టచ్చు.
సినిమా ఎలా ఉందన్న?
సూపర్ ఉంది, మస్తు, పిచ్చ పిచ్చగానా నచ్చిందా?
బాగుందా? నచ్చిందా మీకు? ఓకే ఓకే, బాగుందా? ఫుల్గా
సూపర్ హిట్.
పుష్ప ఎలా ఉందన్న?
అన్న సూపర్ హిట్ అన్న, బ్లాక్ బస్టర్ మూవీ మొత్తం 1000 కోట్లు పక్కా.
సాంగ్ డైలాగ్ ఎలా ఉందన్న?
ఏకదమ్ కిక్కనా, ఏకదమ్ బ్లాక్ బస్టర్.
Songs, dialogues?
Songs, dialogues most మంచిగా ఉన్నాయి.
Hero acting, heroine acting?
Super.
Super. ఈ cinema ticket rating?
Rating 4.
Cinema ఎలా ఉందన్న?
సినిమా సూపర్ భయ్యా, బాగుంది.
డైలాగ్స్ కానీ?
అసలు ఆ సినిమా చూస్తుంటే వేరే లోకంలో కూకున్నట్టుంది నాకు. Cinema super.
తగ్గేది అంటారు.
అస్సలు తగ్గేదేలే.